మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, సీఎం revanth reddy సంచలన వ్యాఖ్యలు. గతంలోనూ అమరవీరులపై అవాకులు చెవాకులు, సీఎం మాటలపై మండిపడుతున్న ఉద్యమకారులు. గతంలో యాదిరెడ్డి మరణంపై అనుచిత వ్యాఖ్యలు. అమరవీరుల స్తూపాన్ని నీళ్లతో శుద్ధి చేసిన కాంగ్రెస్, చరిత్ర తెలియకుండా కాంగ్రెస్ నేతల స్తూపం దగ్గరికి వెళ్లారంటూ ఉద్యమకారులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ మనకు మంచి పాయింట్ దొరికింది ఇలా మాట్లాడుకునేందుకు. వీళ్ళు ఇయ్యాల పోయిన తాపలు మనం చూసినాం, అసెంబ్లీ ఎన్నికల ప్రచారం అప్పుడు కూడా అమరవీరుల త్యాగాలను కించపరిచేటట్టు మాట్లాడిండు revanth reddy. అసలు telangana రాష్ట్రమే వచ్చేది కాదు, ఎందుకు చేసుకున్నారు బలిదానాలు అన్నట్టు మాట్లాడిండు revanth reddy. అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ telangana రాష్ట్రంలో ఇలా సింహాసనం మీద కూర్చొని ఆ సీట్ వచ్చిందంటే ఎవరి త్యాగము సారు అయ్యా బాంచను మాట్లాడుతున్నావు, నోటికి ఏదత్తదా, అడ్డు లేదు అదుపు లేదా మాట్లాడేదందుకు. ఏం మాట్లాడతాడు revanth reddy? ఎనుండ్రి ఆ మాట కూడా ఉన్నది, నా నోటితో నేను చెప్పుడు ఎందుకు? అమరవీరుల త్యాగాలను ఇయ్యల్లా అది చేసుకుంటా మొత్తం మీద revanth reddy ముందడికి పోతా ఉన్నాడు.
మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం.
ఏం మాట్లాడుతుండు మళ్ళా చూడు,
మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం.
మోసానికి ముసుగట అమరవీరుల స్తూపం అట revanth reddy మాట్లాడతాడు.
మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం.
మళ్ళీ నలే
మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం.
మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అట revanth reddy ఆ మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఘోరం కాదనుల్లా అమరవీరుల అసలు ఆ బిడ్డల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నదే మీరు. 2009లో తొలి దశ ఉద్యమం కానీ మలి దశ ఉద్యమం కానీ, తొలి దశ ఉద్యమం 1969లో 369 మంది మీద ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కిపెట్టి మరి గుండ్లు దించిన ఘనత అని కాంగ్రెస్ సర్కారుది. ఇలా 369 మందిని చంపినోడే పిండం పెట్టినట్టు పోయి అమరవీరుల స్తూపం కాడ మాట్లాడతారు మీరు. మొత్తం మీద 369 మందిని పొట్టన పెట్టుకున్నారు తొలిదశ ఉద్యమంలా. తుపాకీతోని తుపాకీ గుండ్లు వేల్చిండ్రు మీ కాంగ్రెస్ హయాంలా. ఆ రోజు నువ్వు ఉద్యమకారుల సభకు పోకుండా తుపాకీ చేతిలో పట్టుకొని పోయినావు నువ్వు ఇలా అమరవీరుల గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇదా మీది? ఇలా అమరవీరుల త్యాగాల మీద ఏర్పడ్డ telangana రాష్ట్రంలో ఒక సీఎం పదవిలుండి మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? మోసానికి చిహ్నం అమరవీరుల స్తూపం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు ఇలా revanth reddy. ఏం మాటలు అవి? ఎందుకు పనికొచ్చిన మాటలు? అమరవీరుల త్యాగాలను కించపరిచేటట్టు అప్పుడు చేసిన ఘనకార్యానికి కేబీఆర్ అని పార్క్, ఒక hyderabad లో ఉన్న పార్క్ ఒక కేబీఆర్ అని పేరు పెట్టుకున్నారు. అప్పన ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి పేరు పెట్టుకున్నారు కేబీఆర్ అని చెప్పేసి. బహుమతి అట అది.
ఇది తూటాలు వేల్చిన వాళ్లకు బహుమతులు ఇచ్చుకుంటా పోయే చరిత్ర మీది. తూటాలకు బలైన అమరవీరుల త్యాగాలు మాయి telangana బిడ్డలై. ఇలా ఘోరమైన వ్యాఖ్యలు చేసుకుంటా పబ్బం గడుపుకుంటా ఉన్నారు మొత్తం మీద ఈ కాంగ్రెస్ నాయకులని. ఇగో చూడుండ్రి, కరీంనగర్ సభకు పోయేటప్పుడు తుపాకీ పట్టుకొని పోతాండు. ఏమన్నా ఎక్కువ తక్కువ చేస్తే ఆ ఉద్యమకారుల మీద కాల్పులు చేస్తా అని చెప్పేసి తుపాకీ చేతిలో పట్టుకొని పోయిన ఘనత రేవంత్ రెడ్డిది. ఇలా మాట్లాడుతా ఉన్నాడు revanth reddy అమరవీరుల గురించి. ఇంకా ఏ విధంగా ఉన్నది వీళ్ళ కథ చూడుండ్రి. అమరవీరుల స్తూపం దగ్గరికి ఎట్లా పోవాలన్నా తెలియదు. అంశం వచ్చినప్పుడు మాట్లాడతా అంశం గురించి. ఇగో అమరవీరుల స్తూపం దగ్గరికి ఎట్లా పోవాలనో తెలియదు వీళ్ళకు. చరిత్ర తెలియకుండా అమరవీరుల స్తూపం దగ్గరికి పోయిండ్రు. ఇగో అమరవీరుల స్తూపం దగ్గర చెప్పులతో బల్మూరి వెంకట్ ఇతర నేతలు. Telangana రాష్ట్రం త్యాగాల ఫలితం, వందలాది మంది త్యాగాల ఫలితమే ఈ రాష్ట్రం. ప్రత్యేక రాష్ట్రాన్ని కాంక్షిస్తూ అనేక మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేశారు. కుటుంబాలను సైతం లెక్క చేయకుండా రాష్ట్రం కోసం తనువు చాలించిండ్రు. వారిని స్మరించుకునేందుకు నిర్మించినది అమరవీరుల స్తూపం. అలాంటి ఒక గొప్ప కట్టడంపై ముఖ్యమంత్రి revanth reddy అనుచిత వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కనీసం అమరవీరుల స్తూపం దగ్గరికి ఎట్లా పోవాలన్నా తెలియదు, చరిత్ర తెలియకుండా పోయి ఇలా అమరవీరుల స్తూపం దగ్గర చెప్పులు వేసుకొని పోయి మీరు కథ నడిపిస్తా ఉన్నారు చూడుండ్రి. ఇది గౌరవం, అమరవీరుల స్తూపానికి ఇచ్చే విలువ మర్యాద, వాళ్ళకు మనము సమర్పించే గౌరవం ఇది. చెప్పులు ఇప్పి మరి అడిగి వేయిండ్రు. ఇక వీళ్ళ కథ చూడుండ్రి, మొత్తం చెప్పులు వేసుకొని అమరవీరుల స్తూపం గద్దరి ఎవరన్నా చెప్పులు ఇడిచిన పాపాన పోయిండ్రా? ఈ చెప్పులు చూడుండ్రి. ఇది పరిస్థితి మొత్తం మీద. ఇగో చెప్పులు వేసుకొని అమరవీరుల స్తూపం విలువ వీళ్ళకి తెలుసా? ఇది కదా అమరవీరుల త్యాగాలు తెలిసిన వాళ్ళు ఇల్లు కాదా? మీరు చూడాలి, మీరు అబ్జర్వ్ చేయాలి ప్రతిదీ. కడగాల్సింది మీ బుర్రలు. అయ్యా సార్లు, అమరవీరుల స్తూపం కాదు, Telangana కోసం kcr లోక్సభలో కొట్లాడుతా అంటే మీరు కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్నది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి కాంగ్రెస్ గురించి Telangana కు అనుకూలంగా మీరు మాట్లాడితే, Telangana రాష్ట్రం కోసం అమరవీరుల గురించి మాట్లాడినప్పుడు మీరు బయటకు పోయినరు, దొంగసాటున బయటకు పోయిర్రు, బైకాట్ చేసినామని మాట్లాడిర్రు. ఇవాళ అక్కడ అప్పుడున్న మీరు Telangana బిడ్డలైతే, నికాసైన Telangana బిడ్డలైతే, Telangana కోసం కొట్లాట చేసేటోళ్ళు అయితే kcr కు వంత పాడుకుంటూ అక్కడనే ఉండి మీరు కూడా Telangana గళాన్ని వినిపించేటోళ్ళు అక్కడ Telangana బిడ్డలైతే పక్కాకు పోయి బైకాట్ చేసినామని మాట్లాడిన మీరు ఇలా Telangana రాష్ట్రం గురించి మీ పార్టీ మాట్లాడుతుందంటే, అమరవీరుల గురించి మాట్లాడుతుందంటే నిజంగా ఎంత తెలివి తక్కువదనం, ఎంత బుర్ర తక్కువదనం ఈ కాంగ్రెస్ నాయకులది. ఇలా అమరవీరుల త్యాగాలను తప్పు పట్టుకుంటా మోసం అని చెప్పేసి మాట్లాడుకుంటా, మోసానికి చిహ్నం అని చెప్పేసి మాట్లాడుకుంటా, మోసపూరితంగా 369 మంది మీద కాల్పులు జరిపి వాళ్ళకు గుర్తుగా Telangana ప్రజలు ఏర్పాటు చేసుకున్న స్తూపమే అమరవీరుల స్తూపమే గన్ పార్క్ దగ్గర.
ఇలా పార్కులకు పేర్లు పెట్టుకొని బహుమతులు ఇచ్చుకున్నారు మీ సర్కారోళ్ళు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. 58 ఏళ్ళు గోసపెట్టిందే Telangana రాష్ట్ర ప్రజలను గోసపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇలా వీళ్ళొచ్చి Telangana రాష్ట్రానికి మంచి చేస్తామని చెప్తే ఎట్లా నమ్ముతారు ప్రజలు? ఏమో అప్పటికిప్పటికి మార్పు రావచ్చు, కొంచెం ఏమన్నా మారి పాలన అందియచ్చు అని చెప్పేసి అలవి గాని హామీలకు ఆశపడి ఇలా ప్రజలు మొగ్గు చూపిండ్రే తప్ప వాళ్ళేదో గొప్పలు చేస్తారు, వాళ్ళేదో ఉద్రికము ఎలగబెడతారు Telangana రాష్ట్రానికి అని చెప్పేసి మోసపోయినరు Telangana ప్రజలు. ఇలా నేను ఇట్లా మాట్లాడితే వన్ సైడ్ డబ్బా కొడుతుందని మాట్లాడతారు. ఉన్న ముచ్చట్లు మాట్లాడితే ఊళ్ళు ఉండద్దట, వెనకటికి అట్లనే ఉన్నది శాస్త్రం. ఇవన్నీ ఉన్న ముచ్చట్లు కావా? నిన్న అమరవీరుల స్తూపం గురించి revanth reddy మాట్లాడింది తప్పు కాదా? అమరవీరుల స్తూపం దగ్గరికి అక్కడ స్తూపం మెట్లు తొక్కుకుంటూ అమరవీరుల చెప్పులు ఇడవకుండా కనీసం మర్యాద లేకుండా చెప్పులు ఇడవకుండా పోయి స్తూపం దగ్గర ఉన్న గద్దెను దొక్కింది వాస్తవం కాదా? ఇది మాట్లాడేది నిజం కాదా? ఆనాడు kcr మాట్లాడుతుంటే ఈ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కాంగ్రెస్ అధిష్టానం మొట్టికాయలేస్తుందో మమ్మల్ని సస్పెండ్ చేస్తారని భయంతో లోక్సభ నుంచి దొంగసాటున బయటకు వచ్చిన ముచ్చట వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలే కదా.